హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ అమూల్య సీమంతం సెలబ్రేషన్ ఏ విధంగా జరిగిందో మీకు వీడియోలో చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. అమూల్య ఎవరు అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర ఉండే అందాల బుట్టబొమ్మ అండి. ఈ బుట్టబొమ్మకు సీమంతం ఏ విధంగా జరిగిందో మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే డెకరేట్ చేసినటువంటి వస్తువులు అక్క మొత్తం తీసుకొచ్చారండి. నాకైతే చాలా నచ్చాయి. మీకెందుకు చూపించకూడదు, అందుకే చూపించాను. చూడండి, ఇక్కడ కొన్ని జంటలు ఈ విధంగా నిల్చున్నాయి. తర్వాత ఒక సీమంతం జరిగే అమ్మాయి వాయినాలు, ఆ తర్వాత ఇక్కడైతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంబాడుతున్నట్టుగా పాకుతున్నట్టుగా, ఆ తర్వాత గాజులు, రకరకాల పలహారాలు, అన్ని రకాలండి. చాలా చాలా బాగున్నాయి. ఇంకా వీడియో క్లియర్గా మీరు స్కిప్ చేయకుండా చూస్తే అన్నీ కనిపిస్తాయండి. చూడండి, ఇక్కడ పలహారాలు కూడా ఈ విధంగా ప్యాక్ చేయడం జరిగింది. ఇక్కడ కృష్ణయ్య వెన్న దొంగ ఈ విధంగా వెతుక్కుంటూ ఉంటే అక్కడ కృష్ణుడు పుట్టినట్టుగా అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి. ఆ కుడుకలు ఈ విధంగా డెకరేట్ చేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఈమెనైతే నిజంగా ఈ శారీ కట్టడం అయితే కళాత్మకమైనటువంటి కట్టడం అండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చూడండి, ఆ తర్వాత ఇక్కడ ఒక మాతృహృదయం, ఒక శిశువుని ఈ విధంగా పైకెత్తి ఉన్నటువంటి ఈ చిత్రపటం అయితే చాలా నచ్చిందండి. ఒక మాతృహృదయం శిశువుని పైకెత్తుతున్నటువంటి చిత్రపటం చాలా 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 నచ్చింది. ఇక్కడ సీమంతం జరుగుతున్నటువంటి అమ్మాయి, ఆ తర్వాత ఇక్కడ ముందు నిర్విఘ్నం కుర్మే దేవ అంటూ గణపతిని ప్రార్థిస్తాం కదా, ఆ గణపతి. చూడండి, ఈ విధంగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆశీర్వచనాలు ఇస్తూ ఉన్నారండి. ఈ గాజులు ఇంత బాగున్నాయండి, రంగురంగుల గాజులు ముద్దుగున్నాయి. ఈ వెనకాల ఉన్నటువంటి బొమ్మలు కూడా నాకైతే బాగా నచ్చాయండి. ఇక్కడ ఒక ఆర్నమెంట్ కూడా రెడీ చేసి పెట్టారు. గాజులు అయితే చాలా బాగున్నాయండి. సీమంతంలో గాజులు తప్పకుండా వేయాలి కదండి, అందుకని వీళ్ళు వేసినటువంటి గాజులను ఇక్కడ కొన్ని స్టాండ్స్ కూడా పెట్టి చూపించారనమాట. ఆ తర్వాత పలహారాలు అయితే ఈ విధంగా ప్యాక్ చేసుకోవడం జరిగింది. మాకైతే ఒక మాట ఏమనిపించిందంటే, ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తే హ్యాపీగా మీరు కూడా ఇంకెప్పుడైనా ఎవరికైనా పంపించవచ్చు అనే ఉద్దేశంతో మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అమూల్య సీమంతం ఏ విధంగా జరిగింది, మీకు నచ్చిందా కామెంట్స్లో పెట్టండి. అలాగే మా అమూల్యను మీరందరూ కూడా దీవించండి. ధన్యవాదాలండి.
మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you అండి. Thank you for watching.